లౌకిక ప్రజాస్వామ్యవాదులందరూ ఆశించినట్టే సుప్రీంకోర్టు తిరుపతి laddu మీద రాజకీయం చేయడాన్ని తీవ్రంగా ఆక్షేపించింది. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లతో కూడినటువంటి ధర్మాసనం తిరస్కరించిన laddu మీద ఎందుకు మీరంతా హడావుడి చేశారు, అంత తొందరపడి మీడియాకు ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారు, మూడోది సిట్ ఎందుకు నియమించారు, ఎందుకు దాన్ని వాడలేదని అంతకుముందే చెప్పినటువంటి పరిస్థితుల్లో ఎందుకు చేశారు, ఇది భక్తుల మీద చూపించేటటువంటి మనోభావాల మీద చూపించే ప్రభావం అవి ఏమయ్యాయని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. నిజానికి ఐదు పిటిషన్లు వేశారు. ఆ విషయాలు నేను ఇంతకుముందు మీతో చెప్పాను. వాటిలో సుబ్రహ్మణ్య స్వామి, డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ ఆయన తరఫున అడ్వకేట్ రాజశేఖరరావు మాట్లాడాడు. నేను భక్తుణ్ణి అంటూ ఆయన మొదలు పెట్టాడు. అక్కడ తిరుపతి laddu మీదే ప్రశ్నార్థకం క్వశ్చన్ మార్క్ పెట్టినట్టయితే భక్తుల యొక్క భావాలు ఎలా ఉంటాయి అని ఆయన ప్రశ్నించారు. రెండవది, అది వాడలేదని చెప్తున్నారు, దానికి సంబంధించినటువంటి వివరాలు అవన్నీ కూడా రావాలి. అటువంటి అప్పుడు అంతా అయిపోయింది, దాంట్లో కల్తీ కొవ్వు కలిపారు అనే పద్ధతిలో బయట ఈ ప్రచారాలు ఇవన్నీ రావడంతో వాతావరణం ఇలా తయారైంది. ప్రభుత్వం ఎందుకు వీటి మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది అని కూడా ఆయన ప్రశ్నించారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కావాలి కదా. నిజానికి జస్టిస్ గవాయ్ ఈ విచారణ ప్రారంభంలోనే సరదాగా ఒక మాట అన్నారు. అంటే ఇది ఉదయమే చేపట్టాలనుకుంటే కపిల్ సిబల్ లేరని, ఇంకో అడ్వకేట్ ఎవరో లేరని దాన్ని వాయిదా వేశారు లంచ్ టైంకు. సో లంచ్ అవర్లో పెట్టారు, మేము లడ్డూలు తినాల్సి రాదు కదా అని జస్టిస్ గవాయ్ చమత్కరించారు. ఇలా కొంచెం చమత్కారం చేసిన వాళ్ళని కూడా pawan kalyan ఎలా మాట్లాడారో తెలియదు కదా, చూసాం కదా మనం. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తే అలా అన్నారు. మామూలుగా వీటిని సహృదయంతో తీసుకోవాలి తప్ప వీటి మీద మనము ఆగ్రహ దగ్గులు అవటంలో అర్థం లేదని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. తెలుసు కదా సుప్రీంకోర్టుకు ఈ విషయాలన్నీ కూడా. ఇంకొకటి, వాళ్ళు ఆయన ప్రశ్నలు వేశారు. ముఖ్యమంత్రి అలా why they rush to media, అది లేదు అని వాడలేదు అని మీరు చెప్తున్నారు, అంతకుముందే చెప్పారు. వాడని దాంట్లో ఏముందని తిరస్కరించారు. తిరస్కరించిన దాంట్లో దాని మీద వచ్చిన ల్యాబ్ రిపోర్టు కూడా అది వాడినట్టు కాదు. మరి అటువంటిప్పుడు ఎందుకు దీని మీద ఇంత దుమారం, ఈ విధంగా మీడియాలో కలకలం? ఇప్పుడు సిట్టు తేల్చడానికి కూడా ఏం తేల్చాలి? మీరు ముందే అది వాడలేదు, వెనక్కు పంపించామని చెప్పిన తర్వాత ఏం మిగిలింది దీంట్లో తేల్చడానికి అని అన్నారు. ఇంకా అంతకంటే పెద్ద మాట కూడా అన్నారు, దేవుడిని రాజకీయాల్లోకి దేవుడిని తీసుకురాకండి, దేవుడితో రాజకీయాలు వద్దు అని కూడా న్యాయమూర్తులు చెప్పారు. నిజంగా ఈ వ్యాఖ్యలన్నీ కూడా స్వాగతించదగినవి. చాలా రోజులుగా అలా అలాంటి వాళ్ళము ఇంకా చాలామంది మిత్రులు ఇవన్నీ కూడా చెప్తున్నారు. వీటి మీద ఏకపక్షంగా ధ్వజమెత్తిన వారు, లేకపోతే ఉద్రేకాలు రెచ్చగొట్టిన వాడు చాలామంది చాలా రకాలుగా ఉన్నారు. తప్పులు జరిగితే విచారించి చేసి ఉండాల్సింది. మీరు విచారణ చేయకుండా నిజానిజాలు నిర్ధారించకుండా మీడియాలో హడావుడి ఎందుకు చేశారు అని అడిగారు న్యాయమూర్తి. కాబట్టి ఇప్పుడు ఇంకా తదుపరి స్పందన ఎలా ఉంటుంది, ఇంకా పూర్తి విచారణలో ఇంకా ఏమేమి అంశాలు ఉన్నాయో మనం చూడాలి. కానీ వచ్చిన మేరకు మటుకు సుప్రీంకోర్టు తీసుకున్న వైఖరి, చేసిన వ్యాఖ్యలు మనం స్వాగతించవచ్చు. దీన్ని మళ్ళీ ఒక మూడు రోజులుగా అక్టోబర్ మూడో తారీఖు వాయిదా వేశారు ఈ కేసును. అప్పుడు మళ్ళీ ఏ అంశాలు వస్తాయో మనం చూద్దాం. ఈ లోపల pawan kalyan తిరుపతి పర్యటన పెట్టుకున్నారు. అక్కడ అప్పుడు కూడా బహుశా సెక్షన్ థర్టీ ఉంటుంది కాబట్టి janasena కార్యక్రమాలు అవి ఇవి చేసే అవకాశం ఏమీ ఉండదు. కానీ ఈ సుప్రీంకోర్టు కామెంట్స్, అబ్జర్వేషన్స్ తర్వాత అయినా సరే ఈ విషయాన్ని, వివాదాన్ని పెద్దది చేయాలి. అలాగే మతాల మధ్య వివాదంలాగా, లేకపోతే భక్తులను, లేకపోతే పవిత్రతకు సంబంధించిన అంశంలాగా దీన్ని చూపించడానికి ప్రయత్నించిన వాళ్ళు, అలాంటి ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తున్న వాళ్ళు ఇప్పటికైనా కొంచెం పునరాలోచించుకొని అలాంటి పనులు విరమిస్తే మంచిది. తప్పప్పులు, అవినీతి పనులు, లేకపోతే ఇంకేమైనా అక్రమాలు జరిగి ఉంటే ఎవరి హయాంలో జరిగినా, ఏ రూపంలో జరిగినా వాటిని తేల్చవచ్చు. ఇప్పుడు సిట్ చైర్మన్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అక్కడికి వెళ్ళారు. ఆయన కూడా ఆయన మళ్ళీ ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు నివాసంలో కలుసుకొని ప్రశ్నలు అడగటం, ఆ నివేదికలు తెప్పించటం, ఆ తర్వాత ఆ గోడౌన్లు పరిశీలించటం, ఇట్లాంటివి చేస్తున్నారు. ఎప్పుడైనా అదే కదా చెయ్యాలి. అంతకు మించి ఇప్పటికిప్పుడు ఈ విషయంలో ఏదో నాటకీయమైన మార్పులు, పరిణామాలు వచ్చేస్తాయి అని అనుకోవడానికి ఏమీ లేదు. సో సుప్రీంకోర్టు వ్యాఖ్యలను స్వాగతించాలి.